ఇప్పుడు చూసినట్టయితే 10th, inter, degree ఒక్కసారి రెండు సార్లు ఫెయిల్ అయితేనే బడి మానేస్తున్నారు. కానీ మనము ఎన్ని కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బంది కలిగినా కూడా మనం చదువును పూర్తి చేసగలిగితే మనం ఒక స్థాయిలో ఉంటాం. మనం ఇప్పుడు చూసినట్టయితే మహిళలు ప్రసవ సమయంలో, అంటే కాన్పు సమయంలో ప్రాణం పోతుందో ఉంటుందో అని లెక్క చేయకుండానే మనల్ని కంటున్నారు. కానీ ఆ కన్న తర్వాత మరొక కాన్పు కూడా రెడీ అయ్యి మరలా మరొక శిశువుకు జన్మనిస్తారు. ఒక్కసారి వాళ్ళు కనుక భయపడి కాన్పు వద్దు, పిల్లలు వద్దు అనుకుంటే సృష్టి ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. మధ్యప్రదేశ్కు చెందిన ప్రియల్ యాదవ్ అనే మహిళ ఇంటర్మీడియట్ చాలాసార్లు ఫెయిల్ కావడం విసుగు చెంది మరలా పాస్ అయ్యి డిప్యూటీ కలెక్టర్గా మారింది. మధ్యప్రదేశ్కు చెందిన ఇండోర్ ప్రాంతానికి చెందిన ప్రియల్ యాదవ్ అనే అమ్మాయి ఒక సాధారణ విద్యార్థి. అప్పుడు మాత్రమే చదివి అప్పుడే ఎగ్జామ్ రాసి పాస్ అయ్యేది. కానీ ఇంటెలిజెంట్ మాత్రం కాదు, చాలా కష్టపడి చదివేది మాత్రం కాదు. ఏదో ఎగ్జామ్ ముందు బుక్కులు పెట్టడము, పాస్ అయిపోయిన వెంటనే బుక్కులు పక్కన పడేసేది. అలాంటి ఆమె ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవ్వడము ఆమె యొక్క మనసును కలత చెందేలా చేసింది, డిప్రెషన్కు గురి చేసింది. ఇంత అధ్వానంగా నేను చదువుతున్నాను, ఇంటర్మీడియట్ ఇన్నిసార్లు ఫెయిల్ అయ్యని చెప్పేసి విసుగు చెంది ఎలాగైనా సరే నేను డిగ్రీ పూర్తి చేసి ఒక ఆఫీసర్గా ఉండాలని చెప్పేసి గాఢంగా నిర్ణయించుకుంది. ఆమె తండ్రి వ్యవసాయదారుడు, తల్లి హౌస్ వైఫ్ అంటే గృహిణి. ఆమె చదువుతున్నప్పుడు ఉండే మహిళలందరూ కూడా డిగ్రీ చేసుకొని బడి మానేసి, కాలేజీ మానేసి పెళ్లిళ్ళు చేసుకున్నారు. కానీ ప్రియల్ యాదవ్ మాత్రం అలా కాకుండా ఒక ఆఫీసర్గా ఉండాలని నిర్ణయించుకుంది. అందుకే Priyal Yadav MPPSC Madhya Pradesh public services దానికి బాగా ప్రిపేర్ అయింది. ఎగ్జామ్ రాసింది, వరుసగా 3 సార్లు ఎగ్జామ్ రాసింది, 3 సార్లు కూడా పాస్ అయింది. మొదటిసారి ఎగ్జామ్ రాసి జిల్లా రిజిస్టర్గా ఉద్యోగం సంపాదించుకుంది. ఒక పక్క ఉద్యోగం చేస్తూ మరొక పక్క చదువుతూ ఉండేది. మళ్ళా రెండవ సంవత్సరం ఉద్యోగం చేస్తూనే ఎగ్జామ్ రాసింది. ఆ ఎగ్జామ్లో అసిస్టెంట్ కమిషనర్గా సహకార బ్యాంక్లో ఉద్యోగం సంపాదించుకుంది, 34వ ర్యాంక్ తెచ్చుకొని. తర్వాత మూడవ సంవత్సరంలో ఆ ఉద్యోగం చేస్తూనే మరలా MPPSC ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యింది. అప్పుడు ఎగ్జామ్ రాసి ఆమె యొక్క ర్యాంక్ 6 సాధించి ఆమె డిప్యూటీ కలెక్టర్గా ఆ సొంత రాష్ట్రానికే నియమితురాలయ్యింది. ఒక్కసారి చూడండి, ఈమె ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి వదిలేసింటే ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ అయ్యేదా? అంతేకాదు, ఆ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూనే మరలా UPSC civil సర్వీసెస్కు ఎగ్జామ్ రాస్తా ఉంది, ప్రిపేర్ అవుతా ఉంది. ఆమె గోల్ ఇప్పుడు నేను ఎప్పుడైనా సరే IAS సాధించాలి, నేను కలెక్టర్ అవ్వాలని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. అంటే ఒక్కసారి ఫెయిల్ అయితే వదలకుండా ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ చేసుకొని ఉద్యోగం చేస్తూనే మరొక పక్క చదువుతూ ఉందంటే ఆమె యొక్క కమిట్మెంట్ సాధారణంగా లేదు. మనం నీటిలో చేపలు చూసినట్టయితే చేపలు ఎప్పుడు కూడా నీటి ప్రవాహానికి ఎదురు ఈదుతాయి. ఎదురు ఈదితేనే వాటి రెక్కలు పనిచేస్తాయి, అవి ముందుకు పోగలుగుతాయి. అదేవిధంగా చేపలు మాదిరిగా మనం కూడా కష్టాలకి ఎదురు ఈదితే, ఎదురు నిలబడితే, ఎదురుగా వెళ్ళితేనే మనం విజయం సాధించగలము. ఆ కష్టాన్ని గనుక మనం బానిసైపోయి భయపడి వెనుదిరిగితే మనకు జీవితం అంతా కూడా వైఫల్యాలే ఉంటాయి. ఎక్కడ కూడా పూల పాన్పు అనేది ఉండదు. ముళ్ళలు ఉంటాయి, కంపులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కానీ వాటిని ఓర్పుతో సహనంతో ఎవరైతే భరించి అనుభవిస్తారో వారికి మాత్రమే భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది ఇంటర్ డిగ్రీ చదివి ఒక్కసారి రెండు సార్లు ఫెయిల్ అయినా లేక చిన్న కష్టం వచ్చినా ఇంట్లో పరిస్థితులు బాగాలేవని వదిలేసి వేరే పనులకు వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, చదువు ద్వారా మాత్రమే మనం ఎటువంటి ఉద్యోగం అయినా ఎటువంటి పని అయినా ఏదైనా సరే సాధించాలంటే ఖచ్చితంగా స్టడీ ఉండాలి, చదువు ఉండాలి. చదువు ఉంటేనే మనకు భవిష్యత్ అనేది ఉంటుంది. అప్పుడు కష్టం వచ్చిందని వదిలేస్తే భవిష్యత్తులో చదువుకోకపోవడం వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో, ఎంత ఇబ్బంది పడుతున్నామో అప్పుడు బాధపడితే ఫలితం ఉండదు.